రేపటితో మరి సరస్వతీదేవి మరి ఇక్కడ ఏదైతే కాళేశ్వరంలో మనము 12 సంవత్సరాలకు ఒకసారి జరుపుకునేటువంటి సరస్వతి పుష్కరాలను ఈరోజు 11వ రోజు. ఈరోజు నేను మా భూపాలపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు గండ్ర సత్యనారాయణరావు గారు, వరంగల్ మేయర్ సుధారాణి గారు, మా జిల్లా అధ్యక్షుడు అశోక్ గారు, మరి స్పోక్స్ పర్సన్ మా రవళిరెడ్డి గారు, మిగతా మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఈరోజు పుష్కర స్నానానికి వచ్చి మరి హారతిని దర్శించుకొని తర్వాత మరి శివుణ్ణి, అదేవిధంగా ముక్తేశ్వరుని, పార్వతమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా మరి మన ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మరీ ముఖ్యంగా ఇక్కడ మన కాళేశ్వరం అంటే మంత్రి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే, రాష్ట్ర IT మాత్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపటితో సక్సెస్ఫుల్గా ఈ యొక్క పుష్కర స్నానాలు, పుష్కర దర్శనాలు అన్నీ కూడా ముగించుకొని భక్తులందరూ కూడా సంతోషంగా తిరిగి వెళ్ళి మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ పుష్కర స్నానాలకు వస్తాం. దినదినం ప్రవర్ధమానంగా ఎట్లయితే అనుకుంటామో మరి ఈ ప్రాంతం అంతా మేము కొన్నేళ్ల క్రితం చూస్తే ఒక రకమైనటువంటి పరిస్థితి ఉండే, కానీ ఈసారి అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు, అదేవిధంగా మరి సరస్వతి అమ్మవారి ఫోటో విగ్రహాలు, పార్వతి విగ్రహ, మన పరమేశ్వరుని విగ్రహాలు అవన్నీ కూడా అడుగడుగున ఏర్పాటు చేసి వచ్చిపోయేటువంటి భక్తులకు మరింత భక్తిని, ఆధ్యాత్మికతను కలిగించే విధంగా ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా చేసిరు. పూజారులు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వము, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మొదటి రోజే వచ్చి ఇవన్నీ కూడా మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఎండో శాఖ మినిస్టర్ సురేఖ గారు, ముఖ్యంగా ఇక్కడ అన్నీ చూసుకున్నటువంటి మా శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వరంగల్ మేయర్ సుధారాణి గారు, మా జిల్లా అధ్యక్షుడు అశోక్ గారు, మరి స్పోక్స్ పర్సన్ మా రవళిరెడ్డి గారు, మిగతా మా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఈరోజు పుష్కర స్నానానికి వచ్చి మరి హారతిని దర్శించుకొని తర్వాత మరి శివుణ్ణి, అదేవిధంగా ముక్తేశ్వరుని, పార్వతమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా మరి మన ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మరీ ముఖ్యంగా ఇక్కడ మన కాళేశ్వరం అంటే మంత్రి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే, రాష్ట్ర IT మాత్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపటితో సక్సెస్ఫుల్గా ఈ యొక్క పుష్కర స్నానాలు, పుష్కర దర్శనాలు అన్నీ కూడా ముగించుకొని భక్తులందరూ కూడా సంతోషంగా తిరిగి వెళ్ళి మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత మనం ఇక్కడ పుష్కర స్నానాలకు వస్తాం. దినదినం ప్రవర్ధమానంగా ఎట్లయితే అనుకుంటామో మరి ఈ ప్రాంతం అంతా మేము కొన్నేళ్ల క్రితం చూస్తే ఒక రకమైనటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈసారి అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు, అదేవిధంగా మరి సరస్వతి అమ్మవారి ఫోటో విగ్రహాలు, పార్వతి విగ్రహ, మన పరమేశ్వరుని విగ్రహాలు అవన్నీ కూడా అడుగడుగున ఏర్పాటు చేసి వచ్చిపోయేటువంటి భక్తులకు మరింత భక్తిని, ఆధ్యాత్మికతను కలిగించే విధంగా ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా చేసిరు. పూజారులు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వము, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మొదటి రోజే వచ్చి ఇవన్నీ కూడా మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఎండో శాఖ మినిస్టర్ సురేఖ గారు, ముఖ్యంగా ఇక్కడ అన్నీ చూసుకున్నటువంటి మా శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.